నిన్నటి నుండి ఒకటే చర్చ జరుగుతూ ఉంది. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కూడా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ ప్రాంతాల్లో టోల్ గేట్ ప్రతిపాదన తీసుకొని వచ్చారు అని. గ్రామీణ ప్రాంతాల నుంచి మండలం, మండలం నుంచి జిల్లాకు కనెక్ట్ చేసే దగ్గర టోల్ గేట్ల ఏర్పాట్లను దానికి సంబంధించి ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అనేది పరిశీలించాలి అని పవన్ కళ్యాణ్ గారు ఒక సమీక్షను ఆఫ్ the రికార్డుగా అధికారులకు చెప్పారు అన్నది ఈ చర్చ సారాంశం. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సంపద సృష్టి సంపద సృష్టి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అంటూ ఉన్నారు. మరి ఇంక ఇదేనే, ఇది కూడా ఒక రకమైన సంపద సృష్టిగానే భావించాల్సి ఉంటుందేమో. గ్రామీణ ప్రాంతాల్లో టోల్ గేట్లు పెడితే అక్కడి జనాలకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ చేస్తూ ఉన్నారు. సరే, నేను దీని లోతుపాతుల్లోకి లోతు దీని దీని లోతుల్లోకి ఇప్పుడైతే వెళ్ళట్లేదు కానీ, ఎందుకంటే అటు కూటమి అంటే పవన్ కళ్యాణ్ గారి తరపున తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఇదంతా ఫేకు, ఈ ప్రతిపాదన ఏమీ లేదు అని చెప్పి వాళ్ళు ఖండించుకుంటూ ఒక ట్వీట్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు అధికారులతో ఆఫ్ the record అన్నారు అని, ప్రైవేట్ భాగస్వామ్యంతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లను మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన ఆయన చేశారు, చేస్తున్నారని పెద్ద ఎత్తున చర్చ వచ్చిన తర్వాత దీని మీద తీవ్రంగా వ్యతిరేకత నెట్టింట కనిపించిన తర్వాత టీడీపీ జనసేనకు సంబంధించి వాళ్ళ హార్డ్ కోర్ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా వ్యతిరేకత వచ్చిన తర్వాత ఫైనల్గా తెలుగుదేశం పార్టీ అయితే ఇది ఫేక్ అని చెప్పింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ఒట్టి చర్చనేనా లేకపోతే నిజమేనా అన్న సంగతి కాసేపు పక్కన పెడితే, బేసిక్గా తెలుగుదేశం పార్టీ వీళ్ళ స్ట్రాటజీ ఒకటి ఉంటుంది. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో చేద్దామని దాన్ని ఫస్ట్ మొదట జనాల్లోకి పంపిస్తారు. జనాల దగ్గర నుంచి వచ్చే స్పందనను బట్టి పాజిటివ్ వస్తే దాని మీద ముందుకెళ్ళడము, లేదు తీవ్ర వ్యతిరేకత వస్తే లేదు ఫేక్ ఫేక్ అని చెప్పి ఆ నెట్టింట్లో పెట్టేయడము జరుగుతూ ఉంటుంది. మరి ఇది కూడా నిజంగానే గ్రామీణ ప్రాంతాల్లో టోల్ గేట్ అనే ఆలోచన చేశారా? ఒక పిల్లర్ ఏమైనా వదిలారా? ఆ విధంగా తీవ్ర వ్యతిరేకత వచ్చిన తర్వాత అప్పుడేమైనా కనుక లేదు లేదు ఇది ఫేక్ అని చెప్పి ఏమైనా అంటూ ఉన్నారా? సో ఈ వేని కూడా మనమైతే కొట్టిపడేయలేం.
అండ్ ఇలా ఏర్పాటు చేయడం చేయకపోవడం దీని చర్చలోకి మనం వెళ్ళట్లేదులేండి. ఎందుకంటే వాళ్ళు టీడీపీ దాన్ని ఫేక్ అని చెప్పి ట్విట్టర్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం దీని లోతుల్లోకి వెళ్ళి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ విధమైనటువంటి ప్రతిపాదన గురించి ఆలోచించారు, అధికారులకు చెప్పారు అన్నీ. బట్ బేస్ లేకుండానే ఇంత పెద్ద చర్చ జరిగిందా అంటే ఏమో మరి.